హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. రోజు రెసిపీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి రుచికరమైన కమ్మ కమ్మని కారప్పొడి అండి. అదేంటంటే పప్పుల పొడి అండి. వేడి వేడి అన్నంలో ఈ విధంగా పప్పుల పొడి చేసేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ కారప్పొడి అయితే ఒక 2 నెలలు కూడా మనం ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసేసుకోవచ్చండి. చాలా కమ్మగా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలోకే కాదండి, అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా మనం వేసుకోవచ్చండి. ఇడ్లీలోకి, అలాగే మనం కారం దోశ చేసుకుంటాం కదా, ఆ కారం దోశ పైన కూడా చల్లుకోవచ్చు. తర్వాత పూరి, చపాతి, తర్వాత మనం సేమియా ఉప్మా, తర్వాత బొరుగులు ఉప్మా చేసుకుంటాం కదా అండి, అందులో కూడా తినచ్చండి. చాలా ఈజీగా మనం టేస్టీగా ఈ పప్పుల పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచేసుకొని ఇక్కడ నేను ఒక మీడియం సైజులో ఉన్న ఒక 12 ఎండుమిరపకాయని తుంచి వేసుకున్నానండి. అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అండి. కరివేపాకును కడిగి ఆరబెట్టుకోవాలి. ఒక గుప్పెడు పచ్చి కరివేపాకు వేసేసుకోవాలండి. పచ్చి కరివేపాకు అయితే చాలా బాగుంటుందన్నమాట. లేనప్పుడు ఇంకా ఎండు కరివేపాకు కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయని డైరెక్ట్గా వేయకుండా తుంచి వేసామంటే విత్తనాలు కూడా వేగి కమ్మగా ఉంటుందండి రెసిపీ. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఈ జీలకర్ర మనం హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు కరివేపాకు వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత ఇది ఎండు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి కాదు, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. ఒక మీడియం సైజ్ కప్ అనమాట, అంటే ఒక చిప్ప అండి, హాఫ్ చిప్ప. ఆ ఎండు కొబ్బరిని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక నిమిషం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువసేపు మనం ఎండు కొబ్బరిని ఫ్రై చేయకూడదు. ఎక్కువసేపు వేయించామంటే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు అది లైట్గా వేగిన తర్వాత ఇందులో ఒక 2 కప్పుల మీడియం సైజ్ కప్పులండి పుట్నాల పప్పులు వేసుకోవాలి. జస్ట్ ఈ పుట్నాల పప్పుల్ని వేసిన తర్వాత ఒకసారి ఊరికే లైట్గా ఆ వేడి తగిలేటట్టు మనం కలుపుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టకూడదు, ఎక్కువసేపు కూడా ఫ్రై చేయకూడదు. జస్ట్ ఒకసారి అంతా వేడి తగిలేటట్టు కలుపుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వేడికి సరిపోతుందండి. ఎండు కొబ్బరి పుట్నాలు మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేసామంటే పొడి అనేది మనకు టేస్ట్ అనేది బాగుండదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసేయాలండి. ఫ్యాన్ గాలికి బాగా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలండి. మీకు రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో కూడా ఈ పొడిని దంచుకోవచ్చండి.
ఇప్పుడు ఇవంతా కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ళుప్పు, మనం ఉప్పు అనేది చూసి వేసుకోవాలండి. ఇలా పొళ్ళల్లో కొద్దిగా ఉప్పు ఎక్కువైనా కూడా బాగుండదండి, కాబట్టి తక్కువైతే మళ్ళీ మనం సాల్ట్ కలుపుకోవచ్చు. జస్ట్ ఒకసారి నిలుపుకుంటూ గ్రైండ్ చేసుకున్న తర్వాత మరీ మెత్తగా నున్నగా వేయకుండా చూడండి, చూపించిన విధంగా ఉండాలి. ఇప్పుడు చివరగా ఒక 2 మీడియం సైజులో ఉన్న వెల్లుల్లి అండి, వాటికి లైట్గా పొట్టు తీసేసుకొని కొంచెం కచ్చపచ్చగా దంచి జస్ట్ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. డైరెక్ట్గా వేసామంటే ఒక్కొక్కసారి మెదగదు. అంతే అండి. ఇంకా మనకు పప్పుల పొడి రెడీ అయిపోయింది. కొంచెం వెల్లుల్లి అనేది ఎక్కువగా వేసుకుంటే ఇలాంటి పొళ్ళల్లో మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, పైగా కమ్మగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసేసుకొని వేడి వేడి రైస్లో కొద్దిగా నెయ్యి వేసుకొని తినచ్చు. చెప్పాను కదా అండి, సేమియా ఉప్మా, ఇడ్లీ, దోశ, పూరి, చపాతి ఎందులోకైనా చాలా బాగుంటుంది. బొరుగులు ఉప్మా చేసుకుంటాం కదా, అందులో కూడా మనం మిక్స్ చేసుకొని తినచ్చండి. కాబట్టి చూసారు కదా అండి, ఈరోజు నేనైతే ఈ పప్పుల పొడిని ఎలా ప్రిపేర్ చేశానో. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి రుచి చూడండి. మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.